Just say how you how you feel coming to.
I'm Narita.
नमस्ते इन्नर्लरा, welcome back to another video. आज मैं आपको दिखाने वाला हूं Batu Caves, the most iconic landmarks of Malaysia. वहां को जाने के लिए आज मैं ट्रेन यूज कर रहा हूं क्योंकि ये बहुत सस्ता है। మనమైతే ఇప్పుడు న్యూ సెంట్రల్ మాల్లో ఉన్నాం. న్యూ సెంట్రల్ అన్నా KL Sentral అన్నా ఒకటే, ఎందుకంటే రెండు పక్క పక్కనే ఉంటాయి. న్యూ సెంట్రల్ are KL సెంట్రల్లో స్టేషన్ సెంట్రల్ అని అడిగితే ఎవరైనా చెప్తారు. इस ट्रेन जंक्शन पे आपको रैपिड केएल, KTM और मलेशिया इंटरनेशनल एयरपोर्ट जाने के लिए ट्रेन्स मिलते हैं। In order to go to Batu Caves we have to take K T M Komuter train. Entry के पास ही टिकट काउंटर रहता है, आप काउंटर पे जाके टिकट ले सकते हैं या फिर touch and go card use करके अंदर जा सकते हैं। टच एंड गो ऐसा कार्ड है कि गवर्नमेंट पब्लिक ट्रांसपोर्टेशन का कार्ड है।
సో ట్రైన్ టికెట్ వచ్చేసి టూ పాయింట్ సిక్స్టీ సెంట్స్ అయితే పడుతుంది. సో అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది మీకు. Which is the best way to go to Batu Caves అంటే మనమైతే ట్రైన్ అనే చెప్పాలి, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ రింగెట్స్ క్యాబ్కి అయితే పడుతుంది. ఇది just two point sixty cents direct Batu Caves దగ్గరికి అయితే వెళ్తుంది.
स्टेशन से बाहर आते ही आपको बतू केव्स और टेम्पल्स दिखेंगे। We have a straight way from the station to the Batu Caves.
Train బెస్టా కార్ బెస్టా అని మాట్లాడుకుంటే ఇందాక మనం ట్రైన్ బెస్ట్ అనుకున్నాం కదా. సో ట్రైన్ అయితే హాఫ్ అన్ అవర్ లేట్ అయింది అండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే జర్నీ టైం. క్యాబ్లో అయితే మీకు డైరెక్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. సో టైం సేవ్ చేసుకోవాలా మనీ సేవ్ చేసుకోవాలంటే మనీ సేవ్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. హండ్రెడ్ రూపీస్లో మీరైతే ట్రైన్కి అయితే వచ్చేయచ్చు, కానీ క్యాబ్ తీసుకుంటే మట్టుకి ఆల్మోస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మీకు ఖర్చు అవుతుంది.
ఆంజనేయ స్వామి గుడి ఆ కొండలే ఇంత అందంగా ఉన్నాయంటే నూట నలభై అడుగుల సుబ్రహ్మణ్యుడు ఎలా ఉంటారు, ఎలా ఉంటారంటారు. ఇప్పుడైతే మనం రామాయణ ఆర్ట్ గ్యాలరీలోకి అయితే వెళ్తున్నాం.
ఈ ఆర్ట్ గ్యాలరీలో మనకి ప్రతి ఒక్కటి రామాయణానికి సంబంధించిన ప్రతి అంశం, మెయిన్ మెయిన్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ నీట్గా ఆ బోర్డులో అయితే మెన్షన్ చేసి ఉంచారు. ఇది చదివితే రామాయణం మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ పారే జలపాతం కానీ, ఆ లైట్ ఎఫెక్ట్స్ కానీ, అక్కడ శ్రీరామచంద్రులు సీతమ్మ దేవి అందరూ కలిసి పట్టాభిషేకం సీన్ అయితే కెవ్వు కేక అంటే కెవ్వు కేక. लास्ट केव में देवाधिदेव महादेव का दर्शन मिलता है। इतना शांति और सुंदर दृश्य इधर मिलने के बाद आपके मन में शांति और अहिंसा का प्रज्वलन हो जाएगा। మహాదేవుని మెడిటేషన్ హాల్ నుంచి బయటికి వచ్చాక మనమైతే నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేస్తాం. వెంకటేశ్వర స్వామి విగ్రహం మరియు బయట ఉన్న గరుత్మంతుడి విగ్రహం సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత మనమైతే మన అసలు డెస్టినేషన్కి అయితే వెళ్తాం. ఇక్కడంతా హిందూయిజంకి సంబంధించిన గుళ్ళు మాత్రమే ఉంటాయి. అండ్ ఎదురుగా కనిపిస్తుంది food court and hotel rooms అన్నమాట. ఇక్కడ కే విల్లా అనే ఆర్ట్ గ్యాలరీ ఉంది. అదే మనం లాస్ట్లో అయితే వెళ్తాం, ఎందుకంటే అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. దానికోసమని ఫస్ట్ మురుగన్ని చూసుకొని తర్వాత మనం కే విల్లాకి అయితే వెళ్ళిపోదాం.
ఫైనల్లీ మనమైతే మలేషియాలోని బత్తు కేవ్స్ సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి అయితే వచ్చేసాం. Two hundred seventy two steps అయితే ఉంటుంది పైన, ఎండ మట్టికి గట్టి కొడుతుంది. సో చూద్దాం ఆ పైకి వెళ్ళేసరికి మన పరిస్థితి ఏంటో, ఎలా ఉంటుందో. చుట్టూ బర్డ్స్, మంచి రౌండ్ వీడియో ఒకటి, ఫోటో బూత్ అయితే ఉంది. కోతులే కోతులు ఉంటాయి, సో జాగ్రత్తగా అయితే ఉండాలి.
పైన టెంపుల్కి వెళ్ళడానికి ఎటువంటి ఛార్జ్ లేదు, కానీ అమ్మాయిలు మాత్రం షార్ట్స్ are mini డ్రెస్లు అయితే వేసుకోకూడదు, ఫుల్ కవర్లో ఉండాలి. అబ్బాయిలు షార్ట్స్ వేసుకోవచ్చు. వ్యూ ఎంత బాగుందో కదా. ఎవ్రీ ఇయర్ మూడు రోజులు జరిగే తైపూసం ఫెస్టివల్ అంటే ఇక్కడ చాలా ఫేమస్. మినిమం ఆ జాతరకి పది లక్షల మంది అయితే వస్తారు. ఇక్కడ లోకల్ మాఫియా డాన్ని చూపిస్తాను రండి. మీకు పిక్ పాకెట్ ధైర్యంగా ఎదురుగానే చేస్తారు వీళ్ళే. మండుతున్నట్టుంది. ఇలాంటి వ్యూ కోసం రెండు వందల డెబ్బై రెండు స్టెప్స్ ఎక్కడం అంటే చాలా అంటే చాలా వర్త్. ఇదే మురుగన్ అలియాస్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇక్కడ మురుగన్ వాడే ఆయుధం లాంటి ఒక ఆయుధం ఇక్కడ దొరికింది, అందుకే ఇక్కడ ఈ గుడిని నిర్మించారు. ప్రస్తుతం మనం వెళ్ళిన టైంకి అయితే గుడి క్లోజ్లో ఉంది, అందుకోసమని మనం వెళ్ళలేకపోయాం. పైన ఉన్న ఈ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి వల్లీదేవి సమేతుడుగా అయితే ఉంటారు. కింద సుబ్రహ్మణ్య స్వామి గుడి మాత్రమే ఉంటుంది, పైన వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉంటుంది.
So we got a new friend here, Nadita. So Nadita, how you feel coming to Batu Caves?
Hello.
Just how you how you feel coming to
I'm Narita. <laughs>
నేనేం చెప్పాను, వాడికి ఏం అర్థమైందిరా?
how you feel coming to Batu Caves to the top of this?
Ah, very hot na.
Very hot, and we have climbed two seventy-two feet, uh, two, two seventy-two steps.
Ah, so Japanese, okay, Japanese say 暑い。
Atsui, are very hot.
暑い、very hot. 暑い。
Uh, we are getting Japanese language also. Okay, see you guys.
Bye bye.
ఇక్కడ కేబుల్ అనే ఒక ఎంట్రీ ఉంది. సో టూ థర్టీకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అంట. టైం అయితే టూ ఫైవ్ అవుతుంది. మోస్ట్లీ ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ వచ్చేసి బర్డ్స్ అన్నమాట మెయిన్ అట్రాక్షన్. డ్యాన్స్ ఏమో కానీ బర్డ్స్ అయితే చాలా ఉన్నాయి. చూడండి పికాక్, మంచి మంచి బర్డ్స్ ఉన్నాయి. బర్డ్స్తో ఫోటో దిగాలంటే ఛార్జ్ చేస్తున్నారు. సో థర్టీ రింగెట్స్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఈచ్ బర్డ్తో ఫోటో దిగడానికి. అలాగే మంచి ఫోటో తీసి ఇస్తారు డిఎస్ఎల్ఆర్ క్యామ్తో. బత్తు కేవ్స్కి వస్తే మటుకి పిల్లలకైతే చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ అండి. పెద్దవాళ్ళకి కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది చూడండి ఎలా వస్తుందో. బయట చూసారా, వైట్, సెమీ వైట్, నేను కూడా చూపిస్తున్నాలే, బ్లూ కలర్ గేమ్స్ అనమాట. పిల్లలకైతే ఫుల్ టైం పాస్ అంటే time pass and beautiful sceneries. Location అంటే ఇది అదిరిపోతుంది. సో మలేషియా వస్తే కంపల్సరీ బత్తు కేవ్స్ అయితే రావాల్సిందే.
సో అది సంగతి. With in two to three అవర్స్లో అయితే మీరు బత్తు కేవ్స్ అయితే కవర్ చేసుకోవచ్చు ప్రశాంతంగా వీడియోస్ అండ్ ఫొటోస్ దిగి. మంచి వాటర్ ఫాల్. సో ఎవరైతే బత్తు కేవ్స్ని విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అయితే స్టార్ట్ అవ్వండి. So one hour two hours వేసుకున్నా మీరు ఇక్కడికి నైన్ కల్లా ఎయిట్ కల్లా వచ్చేస్తారు. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు త్రీ అవర్స్ అయితే టైం పడుతుంది మొత్తం అన్నీ చూసి మంచి ఫొటోస్ అయితే దిగడానికి. A must visit place for the family members. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. సో హాఫ్ డేలో అయితే మీకు మలేషియా ట్రిప్లో బతు కేవ్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు కేఎల్సిసి మొత్తం టౌన్ అంతా తిరిగి నైట్ వ్యూ చేసి హోటల్కి అయితే వెళ్ళిపోవచ్చు. వన్ డే మాత్రం బతు కేవ్స్కి అయితే కేటాయించండి. That's all for the video guys. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.